దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి నా హృదయపూర్వక వందనాలండి. చూడండి, వాక్యము మన జీవితంలో నెరవేర్చబడుతున్నప్పుడు, ఆ కార్యములు మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం సాక్షిగా నిలబడాలి కదా. సాక్షిగా నిలబడాలా, లేకపోతే సాక్ష్యం చెప్పకుండా అట్లాగే కూర్చుండిపోవాలా? దేవుడు చేసిన మేలును తడుపు చేయక సాక్ష్యం ఇవుడి అని లేఖనాలు సెలవిస్తున్నట్లుగా మనము చిన్నది జరిగినప్పటికీ కూడా సాక్ష్యం ఇచ్చే వారిగా మనం దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే బహు అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తానంటున్నాడు. చూడండి, మరి మనము ఎవరి ఎదుట మరి దేవుని మాటలు మనము బోధించాలి? ఎవరితో మనము దేవుని గురించి చెప్పాలి? సంఘంలో చెప్పాలా, లేకపోతే దేవుణ్ణి స్వీకరించే వారికి చెప్పాలా, దేవుణ్ణి అనుసరించే వారికి చెప్పాలా, దేవుని మాటకు లోబడే వారికి మనము దేవుని గురించి చెప్పాలా, లేకపోతే అన్యజనులకు మనం చెప్పి తన్నులు తినాలా? చెప్పండి. దేవుని వెరగని వారికి చెప్తే మనము తన్నులే తింటామండి కదా. ఎందుకంటే నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అని అనుకుంటున్నప్పుడు అక్కడ తన్నులు కంపల్సరీ పడతాయి. ఎందుకంటే దేవుణ్ణి అంగీకరించి దేవుణ్ణి ఎవరైతే విశ్వసిస్తారో, దేవుని మాట ఎవరైతే వింటారో వారు మనం తరచుగా వెళ్ళి దేవుని గురించి చెబుతున్నప్పుడు వారు అంగీకరించబడి దేవుని సన్నిధికి వస్తారు. అసలు దేవుని గురించి పూర్తిగా తెలియని వారి కొరకు మనం ప్రార్థన మాత్రమే చేయాలి. చేసినప్పుడు ఏం కలుగుతుంది అంటే వారికి శ్రమ, కష్టము, బాధ కలిగినప్పుడు వారు ఏం చేస్తారంటే మన దగ్గరకు వచ్చి, అమ్మ మేము చర్చికి వస్తాము, మా కొరకు ప్రార్థన చేయమని వారు స్వయంగా వచ్చినప్పుడు చెప్పినప్పుడు మాత్రమే వెళ్ళి మనం దేవుని సువార్త చెప్తే అది అక్కడ ఫలిస్తుంది. లేదంటే హఠాత్తుగా ఉగ్రతతో నాకు అన్ని తెలుసు కదా, దేవుని వాక్యం తెలుసు, దేవుని గురించి తెలుసు అని ఉగ్రత పోతే మనం తన్నులు తినే వస్తాము. హల్లెలూయా. కానీ దేవుడు ఎవరితో మరి మాట్లాడుచున్నాడు, ఎవరి దగ్గర మరి దేవుని వాక్యం చెప్పమన్నాడు, మరి ఆ వాక్యము చెప్పినప్పుడు దాని ఫలితాలు ఏమిటన్నది మరి మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు. ఒకసారి చూసుకుందాం. నేను చెప్పింది అదే కదా. అవి ఏమంటున్నారు దేవుడు? అమూల్యమైన ముత్యములంట. ఎవరి మాటలు? దేవుని మాటలు కదా. అమూల్యమైన ముత్యములు మనం తీసుకువెళ్ళి పందుల ఎదుట, కుక్కల ఎదుట మనం పారవేసినప్పుడు అవి తిని తిరగబడి కరుస్తాయంట కదా. నువ్వు అమూల్యమైన ముత్యములు లాంటి మాటలు చెబుతున్నప్పుడు వారు స్వీకరిస్తారో స్వీకరించరో, దెబ్బలు పడతాయో, నష్టాలు కలుగుతాయో, బాధలు పడతాయో, తన్నులే తింటావు కదా. దేవుని మాట అమూల్యమైన మాటలని దేవుడు చెప్తున్నప్పుడు ఎవరి దగ్గర పోయి మనం బోధించాలా? ఎవరి వద్దకు పోయి మనం దేవుని గురించి చెప్పాలా? చూడండి, నీకు మేలు జరిగినప్పుడు దేవుడి సన్నిధిలో పంచుకున్నప్పుడు ఆ సంఘం అంతా కూడా ఏం చేస్తుంది అంటే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తారు. చూడండి, ఒక వ్యక్తి సాక్ష్యం చెప్పిందంటే మిగతా వ్యక్తులు కూడా బలము పొందుకుంటారు. ఆ సిస్టర్ జీవితంలో దేవుడు కార్యం చేశాడు, నా జీవితంలో కూడా దేవుడు కార్యం చేస్తాడు అని విశ్వసిస్తారు. అదే దేవుణ్ణి వెరగని బిడ్డలకు చెప్తే అబ్బో ఈమె జీవితంలోనే చేశాడంట దేవుడు, ఈమె జీవితంలోనే చేశాడంట దేవుడు అని చెప్పేసి నిన్ను తిరిగి మాటలు అంటారు తప్పనిచ్చి దేవుడిని అక్కడ మహిమపరచబడ. అందుకే దేవుడు చెప్తున్నాడు, నువ్వు విత్తుతున్న వాక్యము కానీ నువ్వు చెప్తున్న సాక్ష్యము కానీ ఎవరి మధ్య చెప్తున్నావు, ఎవరితో నువ్వు పంచుకుంటున్నావు అని చెప్పేసి దేవుడు హెచ్చరిస్తున్నాడు అండి. మనం ఎవరికి చెప్తున్నాము? మన వాక్యం అనేకులకి మేలుకరంగా ఉందా? అనేకులకి మార్పు విధంగా ఉందా? లేదా వారు విని తిరగబడి మనల్ని బాధ పెట్టి మాటలు అనే వారిగా ఉంటున్నామా? చూడండి అన్నది మనం ఒకసారి గమనించుకోవాలండి. దేవుడు ప్రతి ఒక్కరికి మేలు చేస్తాడు. ఆయన కీడు చేసే దేవుడు అయితే మన దేవుడు కాడు. ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్నప్పుడు అది ఎవరితో మనం నిజంగా పంచుకుంటున్నాము, ఎవరి మధ్యన మనం దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాం అన్నది ఒక్కసారి తెలుసుకోవాలండి. నా జీవితంలో కూడా ఒక సాక్ష్యం అండి. నా జీవితంలో సాక్ష్యం ఏంటంటే, నేను దేవుణ్ణి వెరగనప్పుడు, నా మ్యారేజ్ కానప్పుడు, మరి నేను సినిమా యాక్టర్ రాసి అందరికి తెలుసు కదండి, అందరికి తెలుసా? సినిమా యాక్టర్ రాసి సినిమాలు చూసే వారికి మాత్రం తెలుసు, చూడని వారికి అయితే తెలియదు. పాత వారికి ఏమవుతుందంటే ఎన్టీఆర్, నాగేశ్వరరావు వాళ్ళు తెలుసు కదా. మన కాలంలో ఏంటంటే మరి చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళు తెలుసు. అయితే సినిమా యాక్టర్ రాసి వాళ్ళ ఇంట్లో నేను పనిచేస్తున్నప్పుడు ఆమె నిజంగా ఎంత ప్రేమించేదంటే ఒక పని అమ్మాయి లాగా నన్ను ప్రేమించేది కాదండి, ఒక ఇంటి మనిషిలాగా, ఒక చెల్లెలాగా చక్కగా ప్రేమించేది. ప్రతి పండగకు కూడా ఆమె వస్త్రాలు తెచ్చి నాకు మంచిగా చూసుకునేది. చూడండి, ఆమె టిఫిన్ నాకు పెట్టినప్పుడు నేనేం చేసేదాన్ని అంటే, ఒక పక్కన కూర్చొని తిన్నప్పుడు ఆమె లోపలికి తీసుకెళ్లి మా దగ్గర కూర్చొని తిను అని చెప్పేసి చక్కగా ప్రేమతో చూసుకునేదండి. నా పేరు మా తల్లిదండ్రులు పెట్టిన పేరు నాగుర్బి అండి, షేక్ నాగుర్బి. అందరూ కూడా ఏం చేశారంటే షేక్ నాగుర్బి అని పలకటం చేతగాక ఒక నవాబు కుటుంబంలో ఉన్న ఒక సార్ ఏం చేశాడంటే చాందిని అని పెట్టాడు. చాందిని అంటే ఏందండి? బంగారం, తర్వాత ఆకాశంలో ఉన్న చందమామ కదా చాందిని. అయితే చాందిని అని పెట్టినప్పుడు అదే పేరు అలవాటైంది. ఇప్పుడు కూడా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా చాందిని కాలా అంటారు నన్ను. నాగుర్బి కాలా అనరు, చాందిని కాలా అంటారు. అంటే చాందిని పిన్ని అంటారు. చూడండి, అంటున్నప్పుడు నేనేం చేశానంటే ఆ జీవితం నేను జీవిస్తున్నాను. జీవిస్తున్నప్పుడు ఏమైందంటే మరి చాలా మరి ఇళ్లలో పని చేయటం అంటే, మరి ఆమె దగ్గర వర్క్ చేయటం అంటే చాలా డబ్బులు వస్తాయి నాకు. ఎందుకంటే సినిమా యాక్టర్ కాబట్టి ఆమె చేస్తున్న వర్కును బట్టి, ఆమె నటిస్తున్న సినిమాలను బట్టి కూడా నన్ను కూడా చక్కగా మంచిగా చూసుకునేది. అయితే ఆ డబ్బులన్నీ ఏం చేసేదాన్ని తెలుసా అండి, నేను చక్కగా ఫ్రెండ్స్లోకి తీసుకొచ్చి ఫ్రెండ్స్లో అమ్మటి సినిమాలకు పోయి ఎవరు ఏం తాగితే అది తాగిపించేదాన్ని. చూడండి, ఆడపిల్లలు కూడా బీర్లు తాగే వాళ్ళు ఉన్నారండి. హల్లెలూయా. మగోళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా తాగే వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్స్లలో కూడా తాగే వాళ్ళు ఉన్నారు. వారు ఏం డ్రింక్ తాగితే అది తాపించేదానండి, బీర్ తాగినా కూడా తాపించేదాన్ని. పని చేసేది ఎవరండి, వంట చేసేదారు మా చిన్నక్క. మా చిన్నక్క చేత మటన్ చికెన్ ఇవన్నీ వండించి మా ఇంట్లోనే కూర్చొని మా చిన్నక్క వాళ్ళ ఇంట్లో చక్కగా విందు ఏర్పాటు చేసుకునే వాళ్ళం. హల్లెలూయా. అలనాడు అబ్రహాము విందు ఎవరికి ఏర్పాటు చేశాడండి?
దేవదూతలకు విందు ఏర్పాటు చేశాడట. నేనేం చేశాను? ఈ లోక మనుషులకు విందు ఏర్పాటు చేశాను. ఎందుకంటే అప్పుడు నాకు దేవుడు అంటే తెలియదు, దేవుడిని నేను తెలుసుకోలేదు. అయితే నేనేం చేశాను తెలుసా? నాకు వచ్చిన కష్టార్జితం అంతా కూడా అట్లా వ్యర్థంగా గడుపుతున్నప్పుడు ఒక అమ్మగారు ఏం చేసేదారంటే, చర్చికి వెళ్ళి అమ్మగారు ఏమన్నదంటే, అమ్మా మరి ఎందుకు నువ్వు వ్యర్థంగా చేసుకుంటున్నావు, నీకు తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, ఆ సంపాదన తీసుకొచ్చి కొంచెమైనా వారికి ఏమన్నప్పుడు నేనేం చేసేదాన్ని తెలుసా? పెడ చెవి పెట్టేసేదాన్ని అండి. ఇటు తినేదాన్ని, ఇటు వదిలేసేదాన్ని. పెద్దలు మన మేలు కోరతారు కదా, పెద్దల మాట సద్దన్న మూట అంటండి కదా. సద్దన్న మూట చూడండి, పొలానికి వెళ్తున్నప్పుడు అప్పుడైతే క్యారేజీలు లేవు కదా, ఒక క్లాత్ లో ఒక గుడ్డలో చక్కగా మూట కట్టుకుని అన్నం తీసుకెళ్లి తినేవారు. అది సాయంత్రం వరకు కూడా పాడవదు కదా. ఇప్పుడు క్యారేజీలు అయితే మధ్యాహ్నానికే పాడైపోతుంది కదా. అయితే అటువంటి సందర్భాలు ఆమె ఎన్నో మాటలు చెప్పేది నాకు. ఎవరండి? లోకంలో జీవిస్తున్న లోకస్తురాలు కాదు, దేవుని వెరిగిన ఒక బిడ్డ చెప్పేదన్నమాట. చెప్పినప్పుడు ఏం చేసేదాన్ని, ఈ చెవి తినేదాన్ని, ఈ చెవితో వదిలేస్తాను, నువ్వు బాగానే చెప్తావులే అత్త, బాగానే చెప్తావులే అని చెప్పేసి ఆమెను అనేదాన్ని. ఇట్లా అనేదాన్ని. ఏంటంటే దేవుణ్ణి నేను వ్యతిరేకించి తిరిగాను, దేవుణ్ణి నేను వ్యతిరేకించి తిరిగాను. ఆమె నాకు పదే పదే చెప్పేది దేవుని గురించి, అయినా కూడా ఫలితం లేకుండా పోయింది పాపం ఆమెకి. అయినా కూడా ఆమె ఏం చేసేది తెలుసా? నా కొరకు ప్రార్థన చేసేది, ప్రార్థన చేసేది. ఆమెకు కలిగిన సమయాన్ని బట్టి నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతుండేది, చెప్తా ఉండేది. చూడండి, నేను దాన్ని విసర్జించి తిరిగినప్పుడు నాకంటూ ఒక శ్రమ, మరణ పడకల్లో నేను ఉన్నప్పుడు దేవుణ్ణి తెలుసుకున్నానండి. హల్లెలూయా. చూడండి, దేవుడు ఇష్టపడి ప్రేమిస్తే ఏ విధంగా అయినా నిన్ను ఆయన రాపట్టుకుంటాడు కదా, రాపట్టుకుంటాడు. ఆమె ఏం చేసిందంటే, నా జీవితం కుక్కలాంటి జీవితం కదా, మరి ఫ్రెండ్స్లతో ఇచ్చలు విడిగా తిరుగుతూ కష్టార్జితం అంతా పంచి చేస్తూ వారి కొరకు శ్రమ పడుతూ వారి కొరకే తింటూ వారి కొరకే ఆనందపడదాన్ని కుక్కలాంటి జీవితం అంటారండి. నా కుటుంబం, నా యొక్క తల్లిదండ్రులు, నా అక్క చెల్లెళ్ళని ఆలోచించిన వారు మనిషి జీవితం అంటారు కదా. చూడండి, మరి పంది మరి ఆ యొక్క బురదలో పడినప్పుడు ఏం చేస్తుంది? మొత్తం పులుముకుంటుందా, లేకపోతే అదొక్కటే పక్కకు తోక తగిలించుకొని మా మట్టి మీద పొరలాడి వస్తుందా? మొత్తం కూడా పొరలాడుతుంది. అదే విధంగా ఈ లోకంలో నాకు ఆమె ఏం చేసిందంటే, అయినప్పుడు కూడా పట్టు విడవక ఆమె ప్రార్థన చేసినప్పుడు ఈ స్థితిలో దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టాడు. హల్లెలూయా. చూడండి, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నావు? ఒకవేళ నీ భర్త తాగుతూ, లేకపోతే నిన్ను హింస పెడుతూ, లేకపోతే నీకు తెలియకుండా తాగుబోతుగా తిరుగుతుంటే, ఇచ్చలవిడిగా ఫ్రెండ్స్లతో తిరుగుతుంటే నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేసి హెచ్చరించాలా. హల్లెలూయా. దేవుని వాక్యము తనకు చెప్పాలా. చెప్పకుండా అతను బీర్లు తెచ్చుకున్నాడని మనం చికెన్లు ఫ్రై చేసి పెడితే రెండు రెండే అవుతాయి కదండి, రెండు రెండు అవుతాయి కదా, ఒక్కటి ఎప్పటికి రెండు రెండే అవుతాయి. చూడండి, నువ్వు అది చెయ్యక అతన్ని విసర్జించి లేకపోతే అతన్ని బాధ పెట్టినా కూడా పర్లేదండి, బాధ పెట్టినా పర్లేదు, నీకు కలిగి ఉన్న దేవుని వాక్యము నువ్వు అతనికి బోధించి చెప్తే అతను ఏం చేస్తాడు తెలుసా? మారు మనసు కలిగి ఉంటాడండి. కొందరైతే క్రిస్టియన్స్, క్రైస్తవులు బాప్తిసాలు తీసుకునేవారు కూడా తాగేవారు ఉన్నారండి. కానీ మరి వారు మారు మనసు కలిగి ఉండాలా. దేవుడి సన్నిధిలో మారు మనసు కలిగి ఉన్నప్పుడే నీకు మారు మనసుకు ఒక అర్థం అన్నది దేవుడిస్తాడు. చూడండి, మనము ఈ లోకంలో ఉంటున్నామంటే ఈ లోకంలో కలుగుతున్న ప్రతి దానికి కూడా మనం మాదిరికరంగా ఉండటం కాదండి, మన తండ్రికి మనం మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా. మన తండ్రి ఎవరండి? దేవాతి దేవుడు యేసయ్య. హల్లెలూయా. దేవాతి దేవుడికి మనం ఏం చేయాలా? మాదిరికరంగా మనము ఉండి మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తానంటున్నాడు. మరి చూడండి, ఆ యొక్క ముత్యములు అమూల్యమైన మాటలు పందుట ఎదుట కుక్కల ఎదుట వేసినప్పుడు అవి తిని తిరగబడకుండా ఏం చేశాయంటే, మరి ఆ తల్లి చేసిన ప్రార్థన బట్టి గొప్ప అద్భుతం, గొప్ప ఆశ్చర్యకరం నా జీవితంలో చేసినట్లుగా మీరు కూడా పొరపాటుగా ఇనని వారి వద్దకు వెళ్ళి దేవుని గురించి చెప్పొద్దండి. ఇనని వారి వద్దకు వెళ్ళి దేవుని గురించి చెప్పొద్దు. నీ మాట ఎవరైతే వింటారో, నీ మాట విని ఎవరు దేవుని వద్దకు వస్తారో వారి కొరకు మాత్రమే బోధించండి, వారి కొరకు మాత్రమే చెప్పండి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చెప్పండి. ఒకవేళ నీ మాట అక్కడ ఇలువ లేకపోతే ఆ మనిషిని వదిలేయటమే కదండి, వదిలేయటమే. ఆ మనిషి వెళ్ళేంత పొడుగున మనము వెళ్ళలేము. ఒక్కసారి ఒక మనిషికి మనం ఏదన్నా చెప్పాము అంటే నిజంగా దేవుని బిడ్డలు అన్నవాడిని ఎవరు ఏమవుతారంటే కట్టుబడతారు కదా. కట్టుబడి అది శ్రమే, కష్టమే. వారు చెప్పిన పని చేయటం శ్రమే, కష్టమే కదా. ఎందుకంటే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి. సాతాను ఏం చేస్తుందంటే ఈ లోకంలో ఉన్న సమస్తమును కూడా చూపించి, యేసు ప్రభు వారికి చూపించి మరి ఆయన కాళ్ళు పట్టుకోమన్నట్లుగా మనకు కూడా సమస్తమును కూడా ఇస్తుందండి. బంగారం ఇస్తుంది, ధనం ఇస్తుంది, వస్త్రములు ఇస్తుంది, బిల్డింగ్లు ఇస్తుంది, స్థలాలు ఇస్తుంది, పొలాలు అన్ని ఇస్తుంది. అన్ని ఇచ్చి కూడా మనల్ని ఏం చేస్తుంది తెలుసా? అది ఆకట్టుకొని దేవుని చేతిలో నుండి మనల్ని ఏం చేస్తుందని తెలుసా? లాగేసుకుంటది కదా. అటువంటి సందర్భాన్ని బట్టి మనకు ఏదన్నా ఎవరన్నా మాట, మంచి మాట చెప్పినప్పుడు అది శ్రమగా, కష్టంగా, బాధగానే ఉంటది. కానీ ఒకసారి, రెండు సార్లు నీ మేలు కోరి చెప్పినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ఆ మాటకు లోబడి నువ్వు ఆ మాటకు విధేయత కలిగి జరిగించినప్పుడు దేవుడు గొప్ప అద్భుతం ఆశ్చర్యం చేస్తాను అంటున్నాడని. నిజంగా నిన్ను ప్రేమించేవాడు నిన్ను గద్దిస్తాడు. నిన్ను ఏం చేయాలంటే బాగు చేయాలన్నవాడు ఏం చేస్తాడంటే కొంచెం మాటలని కూడా నిన్ను బాగు చేయడానికి ప్రయత్నిస్తాడు. నిన్ను చెడగొట్టాలనుకున్న వారు ఏం చేస్తారంటే మంచి మంచి మాటలు చెప్తూ, చూడండి, తీయటి మాటలు చెప్తారండి. చెడిపోయే వాళ్ళు ఏం చెప్తారండి? తీయటి మాటలు చెప్తారు. సాతాను కూడా ఏం చేస్తుంది తెలుసా? తేనె తగిలిస్తుంది అండి పెదాలకి. నిన్నేం చేయదు, తేనె తగిలిచ్చి వదిలేస్తుంది. చప్పరించుకుంటే దాని వెనకాల పడిపోతాం. మన దేవుడు చెప్తున్న మాటలు మనకు కఠినంగాను, బాధగాను, లేకపోతే దుఃఖముగానే ఉంటాయి. కానీ దానిని మనం అవలంబించేసుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ మారాని జీవితాన్ని మధురంగా మార్చినట్లు మన జీవితమును కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుతము ఆశ్చర్య కార్యములు దేవుడు చేస్తానని చెప్తున్నాడు. చూడండి, సామెతల గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. అపహాసకుల్ని గద్దించకు అంటున్నాడు. గద్దించిన యెడల ఏమవుతది? నిన్ను అతను దూషిస్తాడు కదా. నువ్వేంటయ్యా నాకు చెప్పేది, నా తల్లిదండ్రులే నాకు చెప్పలేదు. యవనస్తులకు ఒకవేళ చెప్పామనుకో, అయ్యా నువ్వు వెళ్తున్న మార్గం మంచిది కాదు, మంచిగా చదువుకో, మంచిగా ఒక పొజిషన్లో ఉండు, మంచి ఉద్యోగం సంపాదించుకో, నీ తల్లిదండ్రులు నీ మీద ఆధారపడి ఉన్నారు, ఎన్నో ఆశలు నీ తల్లిదండ్రులు మరి నీ పైన పెంచుకొని ఉన్నారు, వారి మాటను విసర్జించకుండా వారిని మంచిగా చూసుకో అంటే, బో చెప్పావులే, బో చెప్పావులే, నా తల్లిదండ్రులు చెప్తేనే నేను వినను, మీరు చెప్తే నేను వింటానా అని చెప్పేసి విసర్జిస్తారంటండి. చూడండి, మరి అతను ఏం చేస్తున్నాడు? నీ మంచి కోసము, నీ బాగు కోసము చెప్పినప్పుడు చూడండి, మంచి కోరేది ఎవరు కోరతారండి? దేవుని బిడ్డలు అయితేనే మాత్రమే కోరతారు. చెడు చెప్పేవారు బోలెడు మంది ఈ లోకంలో దొరుకుతారండి. నిన్ను పక్కదారి పట్టించడానికి, నిన్ను పాడు చేయటానికి, నిన్ను నాశనం చేయటానికి, నీ మార్గాలన్నీ కూడా చెడగొట్టడానికి అవి ఏం చేస్తారు తెలుసా? మంచి మంచి మాటలు లాగానే ఉంటాయి అవి మనకి ఇంటానికి. చెడిపోయే ముందు ఏమవుతుంది? నాశనం మనకు సంభవిస్తుంది అంట కదండి. అయినప్పుడు ఏమవుతుంది? ఆ మాటలు మనకు మంచిగా అనిపిస్తాయి, కానీ తుదకి ఏమవుతుంది? అది నాశనానికి తీసుకెళ్తాయి అని చెప్పేసి లేఖనాల్లో సెలవిస్తున్నా. మంచి మాటలు నువ్వు అనుసరించి, మంచి మాటలు నువ్వు నడుచుకొని, ఆ మంచి మాటల్లో నువ్వు కట్టబడితే నీ జీవితము మంచిగా ఉంటది, నీ భవిష్యత్తు మంచిగా ఉంటది, నీ తల్లిదండ్రులు మంచిగా ఉంటారు, నీ ఇరుగు పొరుగు వారు మంచిగా ఉంటారు, నిన్ను చేసుకునే భర్త భార్య కూడా మంచిగా ఉంటారు కదండి. అదే మనం విసర్జించుకుంటా, నాకేంటి, నేను మంచిగా ఉన్నాను, మంచి చదువులో ఉన్నాను, మంచి పొజిషన్లో ఉన్నాను, మంచి హోదాలో ఉన్నారు, నాకు సహాయం చేసే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు అంటే ఉన్నారు ఉన్నారు, ఉన్న దగ్గరే ఉంటావు, పైకి ఎదగవండి. గర్వం ఏం చేస్తుంది? నాశనానికి తీసుకెళ్తుంది అన్నట్లుగా మనం ఏం చేస్తామంటే అవే చూసుకుంటాం తప్పనిచ్చి మేలుకరమైన మాటలు మనం మర్చిపోయి తిరుగుతూ ఉంటాం కదండి. మరి మొన్న ఇంకొక సాక్ష్యం అండి. మొన్న ఏమైందంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక సిస్టర్ ఉంటదండి. ఆమె ఏం చేసిందంటే ప్రతిసారి కూడా, నేను ఆమెకు పరిచయమైన దగ్గర నుండి ప్రతిసారి కూడా ఆమె చిన్న కడుపుల నొప్పి వచ్చినా, బాధ వచ్చినా, పిల్లల ఎగ్జామ్స్ వచ్చినా, వాళ్ళ వ్యాపారం సక్రమంగా జరగకపోయినా, చివరికి కొత్త మిషన్లు ఏదన్నా తెచ్చుకున్నా కూడా తరచుగా నా చేత ప్రార్థన చేపించుకునేదండి. హల్లెలూయా. తరచుగా నా చేత ప్రార్థన చేపించుకునేది. కుమారుడు బయట దేశానికి వెళ్తానన్నప్పుడు నన్ను ప్రార్థన చేయడానికి పిలిచినప్పుడు నేను ఒకటే చెప్పాను, అది దేవునికి అంగీకారంగా లేదమ్మా, అప్పు చేసి అంత దూరం పంపించవసరం లేదు. ఒకవేళ నీ కొడుకు ఇక్కడ జాబ్ చేయాలి లేదా బయట దేశానికి వెళ్ళి నేను సంపాదించాలన్న ఆలోచన ఉంటే ఇక్కడ కూడా జాబులు దొరుకుతున్నాయి, ఆ సంపాదన ఇక్కడ కూడా సంపాదించమ్మా. మరి అంత అప్పు చేసి మరి ఆ యొక్క బయట దేశానికి వెళ్ళి ఏం సాధిస్తాడంటే నాకు చెప్పకుండా, చూడండి, నాకు చెప్పకుండా కుమారుని బయట దేశానికి పంపించేసిందండి. పంపించేసిన తర్వాత ఎన్ని నష్టాలు, ఎన్ని బాధలు తెలుసా. తినటానికి కూడా ఆహారం లేని పరిస్థితి కూడా, వ్యాపారులు కూడా దివాలా తీసినట్లు అయిపోయిందండి. హల్లెలూయా. దేవుడు నీకు హెచ్చరించి చెప్పినప్పుడు నువ్వు ఆ మాట చొప్పున నడుస్తే నీకు మేలుకరంగా ఉంటదండి. ఆ అన్ని ప్రార్థనలకు నేను అవసరం వచ్చాను, కుమారుని బయట దేశానికి పంపించడానికి ప్రార్థన మాత్రం అవసరం లేదండి. ఎవరు నష్టపోయారు?
నేనేం నష్టపోలేదు, దేవుడేమి నష్టపోలేదు. ఆ దేవుడు మంచిగానే ఉన్నారు, నేను మంచిగా ఉన్నాను. మాట వినని వారు ఏం చేశారు? నష్టపోయి ఉన్నారు కదా. ఇక రేపు మే నెలలో తిరిగి వచ్చేస్తాడు. 3 సంవత్సరాలు ఎక్కడప్ప అక్కడే ఉంది, ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉందని పెద్దలు సామెత అంటారు. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది అంటే నీ దరిద్రత నీతోనే ఎమ్మడిస్తుంది. దశగలదానివి ఎక్కడ అవుతావు? ఆశీర్వదించబడటానికి ఎక్కడ దేవుడు నీకు అవకాశం ఇస్తాడు? ఇక చెప్పండి, నువ్వు దేవుడి మాట చక్కగా వింటేనే కదా నిన్ను దేవుడు ఎన్ని విషయాలలో కూడా కడుపులు నొప్పి వస్తే దేవుని ప్రార్థన కావాలి, బిడలకి ఎగ్జామ్స్ లో వచ్చినప్పుడు ప్రార్థన కావాలి, లేకపోతే మిషన్లు కొనినప్పుడు నీకు ప్రార్థన కావాలి, స్థలాలు కొన్నప్పుడు ప్రార్థన కావాలి. నీ కుమారుడు వెళ్ళొద్దన్న స్థలాలకు మాత్రము వెళ్ళేటప్పుడు మాత్రము ప్రార్థన నీకు అవసరం లేదు. అయినా కూడా దేవుడు ఆ ప్రార్థన విన్నాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు చెప్పాడు, ఆ గ్రామానికి వెళ్తాము, ఆ పట్టణానికి వెళ్తాం, ఆ దేశానికి వెళ్తాము, దేవుని చిత్తము లేదని దేవుడు బయలుపరిచినప్పుడు కూడా దేవుడి మాట పక్కన తోసేసి పంపించినప్పుడు నష్టపోయి ఉన్నదండి. హల్లెలూయా. మన జీవితంలో కూడా మనం గమనించుకోవాలా, కొన్ని సందర్భాలను బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దైవజనులతో దేవుడు నీతో మాట్లాడతాడు, వాక్యంతో దేవుడు మాట్లాడతాడు, పెద్ద పెద్ద వ్యక్తులతో, ముసల వారితో కూడా దేవుడు మాట్లాడతాడు, కొందరితో విశ్వాసులతో కూడా దేవుడు మాట్లాడినప్పుడు అది నా మేలుకరమే, నేను సరి చేసుకోవాలా, దేవుడి మాట వినాలి అంటే మనం బాగుపడతామండి. లేదు ఆయన ప్రతిసారి ఇదే వాక్యమేనా, ఇదే వాక్యంతో మాట్లాడతాడా, సరి చేసుకో సరి చేసుకో, ఏం సరి చేసుకోవాలి నేను? నీలో ఇంకా ఏదో పాపం ఉంది, నీలో ఇంకా ఏదో దేవునికి వ్యతిరేకమైనది నీలో ఉంది కాబట్టి ప్రతిసారి అదే వాక్యం వస్తుంది. ఏ వాక్యం చెప్పినప్పటికీ కూడా అదే వాక్యం వస్తుందండి నీకు. హల్లెలూయా. చూడండి, దేవుడు మాకు సువార్తకు పంపించినప్పుడు, సువార్త పరిచర్య మేము చేస్తున్నప్పుడు దేవుడు మొట్టమొదటిగా వైజాగ్ వెళ్ళమని చెప్పి చెప్పాడండి. దేవుడు చెప్పినప్పుడు మా పాస్టర్ గారికి ఈ గుంటూరు ప్రాంతం వదిలి ఏ ప్రాంతం తెలియదు, నాకు ఆ ప్రాంతం వదిలి ఏ ప్రాంతము కూడా తెలియదు, ఏ ఊరికి కూడా మేము ఎప్పుడు ఎన్నడూ కూడా వెళ్ళలేదు. ఎక్కడికి ఏ వాక్యం వినటానికి వెళ్ళినా, ఆదివారం చర్చికి వెళ్ళినా, సభలలోకి వెళ్ళినా, మీటింగ్లలోకి వెళ్ళినా, అబ్రహాము విశ్వాసము గొప్పది కదా, అబ్రహాముని పోషించినట్లు మిమ్మల్ని నేను పోషిస్తాను కదా, అబ్రహాము విశ్వసించినట్లు మీరు విశ్వసించ, ఇదే వాక్యం వస్తుంది. నాతోనే ఎందుకు మాట్లాడాలి ఈ వాక్యం అని చెప్పేసి మేము బాధపడలేదండి. మేము అప్పుడు ఏం మేము గుర్తు చేసుకున్నాం తెలుసా? దేవుడు సువార్తకి వెళ్ళమన్నాడు కదా, అబ్రహాముని దేవుడు దర్శించి వెళ్ళమన్నప్పుడు దేవుడు అబ్రహాము ఏం చేశాడు? దేవుడి మాట విని తన తండ్రి కుటుంబాన్ని అందరిని విడిచి వెళ్ళిపోయాడు. మరి మేమెందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? మాలో భయము, మాలో భయం. ఆ ప్రాంతం ఎక్కడుందో, ఆ యొక్క దేశం ఎక్కడుందో, ఆ యొక్క మాటలు ఏం మాట్లాడతారో, ఆ భాష ఏం మాట్లాడతారో మాకు తెలియక భయము. అయినప్పుడు కూడా దేవుడు ఎన్ని మార్లు మాట్లాడినా అదే మాట మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ధైర్యము చేసుకొని మేము సువార్తకి వెళ్ళి ఉన్నామండి. హల్లెలూయా. సువార్తకి ధైర్యము చేసుకుని వెళ్ళి ఉన్నాం. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు చూడండి, వాక్యముతో దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు అది నాకే నన్ను స్వీకరిస్తే దేవుడు మేలు చేస్తాడండి. మరి నేను కూడా బాధపడినట్టుగా, నేను కూడా మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మీరు కూడా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుతం చేస్తాడు. నాతోనేనా మాట్లాడుతున్నాడా, లేకపోతే పాస్టర్ గారు నా అన్ని కూడా తెలుసుకొని మాట్లాడుతున్నారా, లేకపోతే దైవజనరాలు నా గురించి అన్ని తెలుసుకొని వారి దగ్గర వీరి దగ్గర మరి మాటలు విని నాతో అంటున్నారా అంటే అది పొరపాటు అండి. మన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? హృదయ రహస్యాలు వెరిగిన దేవుడు మన దేవుడు. నీ హృదయంలో నీ తలంపు పుట్టక ముందే వెరిగిన దేవుడు అని చెప్తున్నాడే. నీలో ఆలోచన కలిగించక ముందే, కలగక ముందే నేను వెరిగిన దేవుడు అంటున్నాడే. మరి దేవుడి దృష్టిలో అది దాపరికం ఉంటదా? ఉండదండి. తేట పరుస్తాడు దేవుడు. హల్లెలూయా. తేటపరిచి మనతో మాట్లాడుచున్నప్పుడు మనం ఆ మాటకు లోబడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం చేస్తానంటున్నాడు. అదే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 9వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, చూద్దాం. చూడండి, బుద్ధిహీనుడు వింటున్నప్పుడు మాట్లాడొద్దంట. హల్లెలూయా. అదే చెప్పాను నేను, ఎవరితో నువ్వు సాక్ష్యం ఇస్తున్నావు జాగ్రత్త. బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? విని మనల్ని ఏం చేస్తాడు? విసర్జించి బాధ పెట్టి శ్రమ పెడతాడు కదండి. బాధ పెట్టి శ్రమ పెడతాడా? అదే అన్నాను కదా, నీ జీవితంలోనే కార్యం జరిగిందా, దేవుడు నీకు ఒక్కడికే చేశాడా అని చెప్పేసి నిన్ను బాధ పెడతారు. నువ్వెందుకు మందిరానికి వెళ్తున్నావు, ఎందుకు దేవుని వద్దకు వెళ్తున్నావు, సహాయం చేసేవారు ఎవరు లేరా, ఎవరిని అడిగిన సహాయం చెయ్యరా అని అంటారు. వారు చేసే సహాయము కొద్ది సమయం మాత్రమే ఉంటదండి. దేవుడు చేస్తే విగవిగాలు ఆయన సహాయము మనకు అందుతుంది కదా. బుద్ధిహీనుడు వింటున్నప్పుడు మాట్లాడొద్దంట. బుద్ధిహీనుడు వింటున్నప్పుడు మాట్లాడొద్దు. నీకు ఏదన్నా శ్రమ కలిగిందా, ఏదన్నా గొడవలు వచ్చినాయా, ఏదన్నా కష్టం వచ్చిందా, ఎవరికి చెప్పాలా? మొట్టమొదటిగా దైవజనులకు చెప్పాలా కదండి. దైవజనులకు చెప్పి చూడండి, ఇద్దరు విశ్వాసుల మధ్యలో గొడవ వచ్చిందంటండి. హల్లెలూయా. ఇద్దరు విశ్వాసుల మధ్యన గొడవ వచ్చిందంటండి. గొడవ వచ్చినప్పుడు వారు ఏం చేశారు? ఒకరికొకరు ఒకరికొకరు దుమ్ము ఎత్తిపోసుకుంటున్నారట. హల్లెలూయా. ఎవరండి వారు? విశ్వాసులా పిశాసులా? విశ్వాసులు. హల్లెలూయా. పిశాసులు ఏదో కాదండి, విశ్వాసులే. ఇద్దరు విశ్వాసుల మధ్యన గొడవ వచ్చినప్పుడు ఏమవుతున్నా, నువ్వెంత నేనింత, నువ్వు అడ్డాడదాని నేనింత అడ్డాని అని దుమ్మెత్తి పోసుకుంటున్నారట. బయటకు వచ్చి దుమ్మెత్తి పోసుకుంటుంటే ఇరుగు పొరుగు వారు ఊరుకుంటారండి? గుంపులు కూడి వింటున్నారంటే వీళ్ళు ఎందుకు తన్నుకుంటున్నారు, దేనికి తన్నుకుంటున్నారు, దేని విషయంలో తన్నుకుంటున్నారు అని అర్థం కాక అందరు కూడా ఏం చేస్తున్నారు తెలుసా? దేవుణ్ణి ఎరిగిన వారు ఉన్నారు, ఎరగనంటి వారు కూడా ఏం చేస్తున్నారంటే అర్థం కాక గొడవ చూస్తున్నారు. కానీ ఎవరు కూడా ఆ తగాదా తీర్చలేదంటండి. ఎందుకు తన్నుకుంటున్నారు అని చెప్పేసి ఒక విశ్వాసి అడిగిందంట. అమ్మా ఎందుకు తన్నుకుంటున్నారంటే, నా కోడి పెట్ట దాని ఇంట్లో పోయి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు నాది, గుడ్డు దగ్గర అంటండి గొడవ. హల్లెలూయా. విశ్వాసులు గుడ్డు దగ్గర తన్నుకుంటున్నారట. హల్లెలూయా. కోడి పెట్ట అన్నాక నువ్వు ఒక విశ్వాసి ఇంట్లో మరి కోడి ఉందనుకోండి, ఆ కోడి నువ్వు జాగ్రత్త చేసుకుంటే పక్కింట్లో పోయి గుడ్డు పెట్టదు కదా కదా. నీ కోడిని నువ్వు వదిలేసినప్పుడు అది ఎక్కడైనా పెడుతుంది. ఆ గుడ్డు పెట్టే సమయానికి అది ఎక్కడైనా పొద చూసుకొని అది ఎక్కడైనా పెట్టేసి వస్తది కదా. నా గుడ్డు నా గుడ్డు అంటే ఆ గుడ్డు ఆ పక్కింటికి పోకుండానే నువ్వు జాగ్రత్త చేసుకోవాలండి. ఇన్న వాక్యం ఏమైపోతుంది? ఇన్న వాక్యము ఏమైపోతుంది? అన్ని జనులు కొట్టుకున్నట్లుగా, దేవుని ఎరగని బిడ్డలు కొట్టుకున్నట్లుగా తన్నుకున్నట్లు మనం తన్నుకుంటుంటే దేవునికి మహిమకరంగా ఉంటదండి? ఉండదు కదా. వారు ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి ఒకరిని ఒకరు సమాపన కలిగి, ఒకరిని అందు ఒకరు ప్రార్థన చేసుకొని, ఆ తప్పిదం ఎవరిదన్నా కానీ, ఆ కోడి కలిగిన విశ్వాసిదన్న కానీ, ఆ గుడ్డు పెట్టిన విశ్వాసిదన్న కానీ కదా, మరి ఒకరిని అందు ఒకరు క్షమాపణ గుణం కలిగి ప్రార్థన చేసినప్పుడు ఇద్దరు కూడా ఏకవిధంగా దేవుడు ఉంచుతానంటున్నాడు అండి. మరి చూడండి, మరి ఎటువంటి విశ్వాసులు అండి వారు? గుడ్డు దగ్గర గొడవ పడే విశ్వాసులు. హల్లెలూయా. అదే నీ దైవజనులకు వచ్చి నువ్వు అడిగితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆ గొడవ తీర్చేవాడిగా ఉంటాడు. ఎందుకంటే తనకు దేవుడిచ్చిన జ్ఞానంతో ఆ గొడవ తీర్చేవాడిగా ఉంటాడు కదా. మీ గొడవ అందరు విన్నారు కదా, మీ గొడవ అందరు విన్నారు. వారు అందరూ ఏమనుకుంటారు, ఇది ఎటువంటి క్రైస్తవులమ్మా, ఈ సేవకులు ఇదే బోధిస్తున్నారా, ఈ సేవకులు ఇదే కొట్టుకొని సావమని బోధిస్తున్నారా, ఎటువంటి బోధ చేస్తున్నారు వీళ్ళ సేవకులు, ముందు ఆ సేవకుడికి బుద్ధి లేదంటారు కదండి. మీరు పాడైపోతే మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది, మీరు బాగుపడితే మీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది కదా, అంతే కదండి. మరి యవనస్తులు చెడిపోతున్నప్పుడు ఎట్టగన్నారా నీ తల్లిదండ్రులు అంటారు, ఎట్టగన్నారే నీ తల్లిదండ్రులు అంటారు కదా. మరి నువ్వు పాడైపోయి, నువ్వు త్రోవ తప్పి, నువ్వు గొడవపడి, నువ్వు రోడ్లు ఎక్కుతున్నావంటే నీ ఆత్మీయ తల్లిదండ్రులకి చెడ్డ పేరు వస్తుందండి. హల్లెలూయా. చెడ్డ పేరు తెచ్చేవారిగా మనము ఉండొద్దు. అదే బుద్ధిహీనుడు వింటున్నట్లుగా, బుద్ధిహీనుడు వింటున్నట్లుగా నువ్వు మాట్లాడకు. మన గొడవ వచ్చింది, ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి. విశ్వాసులైన భార్య భర్తలైన ఎవరైనప్పుడు కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే సమాధానం కలుగుతుంది. ఈదులు ఎక్కారంటే చెడ్డవారు మంచివారు అందరూ కూడా ఆ మాటలు ఆలకిస్తారండి. హల్లెలూయా. ఏ విధంగా మనం ఉంటున్నాం? బుద్ధిహీనులుగా ఉంటున్నామా? బుద్ధి కలిగిన కన్యకల వలె మనం ఉంటున్నామా? చూడండి, బుద్ధి కలిగిన వారు ఏం చేస్తారంటే వారు ఎప్పటికప్పుడు ప్రార్థనా రూపంగా వారి కుటుంబం కానీ, మరి ఈ లోకంలో ఉంటున్నాం కాబట్టి సంఘాన్ని కానీ, మరి తన కుటుంబం కానీ, తన బిడ్డల్ని కానీ కూడా కట్టుకుంటదంటండి. మరి బుద్ధిహీనురాలు ఏం చేస్తుంది? మరి గొడవలు పడి రద్ది రద్దిగా మరి ఒక్కదానికి 10 10 చేసుకొని ఏం చేస్తుంది అంటే రోడ్డు ఎక్కుతుందండి. హల్లెలూయా. అది విధంగా మనం ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తున్నాడండి. ఒకవేళ ఆ స్వభావం మనలో ఉంటే మార్చుకునే వారిగా ఉండాల. చూడండి, ప్రార్థన మాత్రమే చేయాల. ఇటు వరకు కూడా నేను సాక్ష్యం ఇచ్చాను. నన్నైతే ఒక ఆమె నిలువుగా రోడ్డు మీద పెట్టి తిట్టింది. నేను తిట్టలేదు కదా. తిట్టకుండా మరి ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఉదయాన్నే వచ్చి ఆమె ఏం చేసింది? సమాధానం పడ్డది. హల్లెలూయా. చిన్న చిన్న గొడవలు అన్నది సాధారణంగా వస్తాయి కదా. చిన్న చిన్న గొడవలు అన్నది, సమస్యలు అన్నది ఇరుగు పొరుగు వారితో వస్తాయి. నువ్వు ఒకటంటే నేను, నేను ఒకటంటే నువ్వు అంటే అది పెద్ద గొడవ అయిపోతుంది తప్ప నుంచి అక్కడ తీర్చడానికి ఏముండదు. కానీ మనకి మనము సమర్థించుకొని మనకు మనం తగ్గించుకుంటే తప్పేం లేదండి. దేవుని సన్నిధిలో తగ్గించుకుంటే దేవుడు హెచ్చిస్తానంటున్నాడు. దేవుడు హెచ్చించినప్పుడు అది గొప్ప కీర్తి, గొప్ప ఘనత దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. మరి తగ్గించుకునే వారిగా ఉందామా, హెచ్చించుకునే వారిగా ఉందామా అని మన మనసాక్షికి మనం అడిగితే వెంటనే తెలిసిపోతుంది.